అది ఉంది. ఈ తల్లి పాజిటివ్ తీసుకుంది.
హ్మ్.
తనను అవమానించి, తన బిడ్డను అవమానిస్తే, తన కొడుకును అవమానిస్తే కూడా ఆవిడ నెగిటివ్ తీసుకోలే. సరేనాయన వెళ్ళు ఆయన అని పంపించింది. పిల్లోడికి ఏం తెలిసింది? అడవికి ఎవరైనా వెళ్తారా పిల్లడు? 6 ఏళ్ళ పిల్లడు బయలుదేరాడు.
అంతే.
బయలుదేరితే నారద మహర్షి వచ్చాడు. ఆయన తెలిసిపోతుంది కదా, ఆయన జగద్గురు, ఆ లోకగురు నారద.
హ్మ్.
ఏంటి ఆయన అంటే, మా నాన్నగారిని తొల్ల ఒళ్ళు కూర్చుందాం అనుకున్నా, మా పిన్ని ఇలా లాగేసింది, అది ఇది అని చెప్పాడు. పోలే నాయన, ఇలా చిన్న చిన్న గొడవలకి వదిలేసి వెళ్ళిపోతావు ఏంటి నువ్వు? నడు, నేను దింపేస్తాను ఇంటికాడ అన్నాడు. దింపేయడానికి వచ్చారండి మీరు?
<chuckles> బయలుదేరండి.
మీరు బయలుదేరండి సార్, ఏదో ఉపకారం చేయడం మానేసేసి, నేను వెళ్ళను ఇలా మెత్తగా చెప్పలేదు, వయ్యమని చెప్పాడు.
హ్మ్. అంతే.
ప్రభుపాదులు వారు ఏం చెప్పారంటే, భాగవతంలో ఈ ధ్రువ ఉపాఖ్యానంలో ఒక కర్ర తీసుకుని పాము తోక మీద ఇలా పొడిచామనుకో, ఎలా లేస్తుంది?
ఆ! పగిలి కొట్టుకుంటా.
ఎలా లేస్తుంది? ఎంత ఎత్తు లేద్ది?
సొమ్మ లేదా? అవును.
నీ ఎత్తు లేద్ది.
హ్మ్.
సై అలా లేచాడంట.
అబ్బా!
ఆ పిల్లోడిని చూసి నారద మహర్షి అహో ఏమంటే తెలుసా, ఏమంటే తెలుసా?
ఓహ్! అయ్యి.
అహో రాజన్యపుత్రన్ అన్నాడు. అంటే అమ్మో, ఆ క్షత్రియులకి ఎంత కోపం, ఎంత ఆవేశం, ఎంత పౌరుషం.
ఎంత కోపమే.
అహో రాజన్య బాలక, ఏమన్నాడు? అహో రాజన్య బాలక అన్నాడు.
బాలక.
అంటే ఈ పిల్లోడు అన్నాడు, సార్ గురుగారు ఏం చేస్తాం, మేము క్షత్రియులం, మా కోపం ఉంటుంది, పౌరుషం ఉంటుంది, మా పిన్ని అన్ని మాటలంది, కాబట్టి మీరు దయచేసి నేను విష్ణువుని ఎలా పొందాలో చెప్పండి సార్, అందుకని ఇంటికి తీసుకెళ్తాను, టాయ్స్ కొని ఇస్తాను అలాంటివి చెప్పకండి సార్. అసలు ఈ టెస్ట్ ఇది, ఈ పిల్లోడు ఉంటాడా ఇంటికి వెళ్ళిపోయి ఆడుకుంటాడా అని సంబరపడిపోయాడు ఆయన.
అంతే. హ్మ్. <chuckles>
సంబరపడిపోయి మోకాళ్ళ మీద కూర్చుని, మరి అంత చిన్న పిల్లోడు చెవిలో చెప్పాలంటే మోకాళ్ళ మీద కూర్చోవాలిగా, మోకాళ్ళ మీద కూర్చుని, నాయన ఇలాగా ఈ మంత్రాన్ని జపం చెయ్యి, ఇలా తపస్సు చెయ్యి, నీకు విష్ణువు లభ్యం అవుతాడు అన్నాడు.
ఓహ్! హ్మ్. హ్మ్.
మామూలుగా విష్ణుమూర్తి దొరుకుతాడా?
హుహుహు.
బోల్ తపస్సు చేయాలి.
అంతే.
ఈ పిల్లోడు 6 months, 6 ప్యాక్ లాగా 6 months back అంతే నిలబడ్డాడు పిల్లోడు.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు నేను ఆ 6 days చేయలేము.
అంతే.
ఫస్ట్ కాలు ఒక తొడ మీద పెట్టుకుని ఒంటి కాలు మీద నిలబడి 3 రోజులు, 3 నిమిషాలు నిలబడు, 3 రోజులు.
హ్మ్.
ఇంతకీ ఆ మోకాళ్ళ మీద కూర్చుని ఏ మంత్రం చెప్పాడు? అందరూ చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇంత గుళ్ళో జపం చేస్తున్నాడు ఒక ఆయన. ఆయన తెలుగు ఆయన అనుకుంటా, కానీ నేను హిందీ అనుకున్నట్టున్నాడు. ప్రభుజీ ఆప్కా స్వర్ బహుత్ అచ్చా హై, ఆవాజ్ బహుత్ అచ్చా హై అన్నాడు.
ఆ! ఆహా!
మరి మౌనం కదా, నవ్వు నవ్వాను.
కానీ తెలుగు అని తెలియదేమో ఆయనకు.
అదే పాప తెలియదుగా.
హిందీ వీడియో చూసిండేమో ఏదన్నా.
సరే మొత్తానికి అంటే అక్కడ ఎక్కువ బెంగాలీలు ఉంటారు కదా, మనం కూడా అట్లా అనుకుని సరే what ever it may be.
అవును. వాళ్ళే బాగుండదు కావచ్చు.
విషయం ఏంటి, ధ్రువుడు అలా వెళ్ళాడా? ఫస్ట్ 3 రోజులు ఒక కాలు ఇటు, రెండో 3 రోజులు ఇలా, మళ్ళీ ఇలా, మళ్ళీ ఇలా, 3 రోజులకు ఒకసారి కాలు మార్చేది.
హ్మ్.
ఆ కాలు దించినప్పుడు ఏదైనా పండు తినేవాడు 3 రోజులకు ఒకసారి.
హ్మ్. ఓహ్! ఓకే.
అది రాలిన పండు.
హ్మ్. రానిలే పండు.
అంతేకాని జొమాటో, స్విగ్గీ, టమాటా బాతు ఆర్డర్ ఏం లేవు, పండు తిని అలా 1 మంత్.
ఆ! ఆ! అంతే. హ్మ్.
రెండో నెల 6 రోజులకు ఒకసారి కాలు మార్చేవాడు. కాలు దించినప్పుడు చెట్టు బెరడు. మూడో నెల 9 రోజులకు ఒకసారి కాలు మార్చేవాడు, చెట్టు ఆకులు. నాలుగో నెల నీళ్లు. నాలుగో నెల అంటే 12 రోజులకు ఒకసారి కాలు మార్చేవాడు, నీళ్లు. ఐదో నెల ఓన్లీ గాలి.
హ్మ్.
ఆరో నెల
పట్టేసిండు.
వాయుస్తంభం చేసాడు. లోపల ఎవరుంటారు మన హృదయంలో?
భగవంతుడు.
ఆయన లోపల ఏముంటాయి? లోకాలు.
అంతే.
ఈ పిల్లోడు గాలి పీల్చుకోవడం మానేసేసరికి లోకాలకు గాలి లేకుండా పోయింది.
ఓహ్!
ఈ దేవతలు వెళ్ళి, సార్ ఆ పిల్లోడు మంటలు పుట్టించేస్తున్నాడు, వాడికి దర్శనం ఉంది సార్ అని విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి వేడుకున్నారు దేవతలు.
హుహు. హ్మ్.
వెళ్తాను నాయన, అసలు ఆ పిల్లోడి దగ్గరికి నారదుని పంపించిందే మనం, మరి ఆయన పరమాత్మ కదూ.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఆ పిల్లోడికి కనపడ్డారు. కాబట్టి ఏం మాట్లాడతాడు? నువ్వు నేనే మాట్లాడలేము అని నోరు తెరుతాం.
హ్మ్.
పిల్లోడు అప్పటిదాకా కళ్ళు మూసుకుంటే కనబడిన రూపం కళ్ళ ముందు ఉంది.
హ్మ్.
ఏం చదువుకోలేదు కదా, పెద్ద పెద్ద మాటలు ఏమొస్తాయి, ఎలా ప్రార్థించాలి ఏం రాదు కదా.
హ్మ్. ఏమి రావు. అంతే.
కపోలహ, ఆ శంఖాన్ని, శంఖం జ్ఞానాన్ని ప్రతీక, ఇలా తాకించారు. అంతే పెద్ద పెద్ద మాటలు, పద్యాలు, శ్లోకాలు బోలు చెప్పేసేసి స్వామి అని ఆనందపడిపోయి, ఆ చెప్పు నేను ఏం కావాలి నీకు అన్నాడు.
అయ్యో! హ్మ్.
స్వామి యాక్చువల్గా అయితే నేను గాజు పెంకులు అవి ఏరుకుందామని వచ్చాను, కానీ నాకు డైమండ్ దొరికింది ఇప్పుడు, వద్దులే స్వామి అని.
అవునా? జ్ఞానోదయం అయిందే?
ఏంటి శంఖం తగిలించి స్వామివారు కనపడ్డాక అవదా?
శంఖం తగిలి అంతేనా? ఓహో!
అందుకని భగవద్ దర్శనం అయితే ఎవ్వడి అజ్ఞానమైనా పటాపంచలైపోతుంది.
అంతే.
అందుకే దర్శనం. అందుకనే అన్నమయ్య చెప్తాడు, విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని బొగడి వేదంబులు, విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణువు విష్ణువు వెదకబో మనస. వెతుకు విష్ణువుని, వెతుకు జగత్తులో. అసలు విశ్వం విష్ణు అంటే వ్యాపించినవాడు అని అర్థం. అవునా? మొత్తానికి అలా భగవంతుడు ఆ పిల్లోడికి బ్లెస్సింగ్ ఇచ్చాడు. ఈ పిల్లోడు గాజు పెంకులు అన్నాడు కదా, గాజు పెంకులు అంటే ఏంటి? మా నాన్నకంటే పెద్ద రాజ్యం కావాలి, అది గాజు పెంకు.
ఓ.
మరి భగవంతుడు ఎవరు? డైమండ్. నాకు గాజు పెంకులు వచ్చా, నువ్వు కావాలన్నాడు. తెలివైనాడు కదా.
ఓ.
ఇది శరణాగతి. నువ్వు భయం లేదా అన్నావు కదా, భయం ఎందుకుంటుంది? మా ఆశలు లేవు కదా నాన్న. మొన్న ఇంటర్వ్యూలో అడిగారు, మీకు భయం లేదా? దేనికి భయం సార్? ప్రాణ భయం లేదా సార్? పోనీ భయపడితే ఏమైనా ఉంటామా భూమి మీద?
పోవడమే.
నువ్వు నిజం చెప్పినా పోతావు, అబద్ధం చెప్పినా పోతావు. నిజం చెప్పే పో, పౌరుషంతో పో. పిరికోడైతే ఉంటాడండి, ఉండడం కుదరదు కదా.
అంతే.
అదే ధైర్యంగా జీవించి చచ్చిపో, నిజం చెప్పి చచ్చిపో. ఏయ్ ఒరే వీడు చూస్తున్నాడా వెనకాల?
వాడి ముఖం వాడేం వస్తాడండి మన దగ్గర విష్ణు కూర్చున్నాక.
అది బాగా చెప్పావు బా.
ఆ భయం నాకుండాలి, మీకు వచ్చేది ఎలా వచ్చేది?
కాదు కాదు అంటే వాడు కాదు కాదు వాడు
అది మాయ, అదే మాయ.
మమ మాయ దురంతయ.
గుర్తుపెట్టుకో. ఇది మేము నీ మీద చూపించేటువంటి అభిమానం, అర్థమైందా? మనం ఎంత భక్తి మార్గంలో ఉన్నా ఈ భౌతిక జగత్తులో ఉన్నాం కాబట్టి దానికి తగిన జాగ్రత్త కలిగి ఉండాలి. నేను మహాభక్తుడిని అని చెప్పి మరి నువ్వు
అదే అదే వచ్చేస్తుంది మళ్ళీ. అప్పుడు భగవంతుడు చారుకుంటు చలో చూపిస్తే ఇప్పుడు నీకేందో,
అదైందా? భక్తులం మహాభక్తులం అని నువ్వు నాగభూషణ్ డైలాగ్ వేసి రైలుకి ఎదురుగా వెళ్ళకూడదు, అర్థమైందా?
నీకు నాకైతుంది, నాకైతుంది.
మనం వెళ్ళాలి, వాళ్ళకి అడ్డం, వాడి కారు, వాడి బస్సు.
ఇప్పుడు ఇక ఫిక్స్ అయిపోయింది చాలు ఇక.
కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది శరణాగతి. ఎలాంటి శరణాగతి?
శరణాగతి, ధ్రువుడు లాంటి శరణాగతి, ధ్రువుడు లాంటి శరణాగతి.
ఎలా? ఇక్కడ నీళ్ళు పర్లేదు, ఎవడా ఇక్కడ ధ్రువుడికి ఏ శరణాగతి ఉంది? నువ్వు తప్ప నాకు దిక్కు లేదు.
అంతే,
గురువుగారి మాట మీద గురు ఉంది, అమ్మ మాట మీద గౌరవం ఉంది, భగవంతుడి పట్ల ప్రేమ ఉంది. వచ్చాడా లేదా? కాబట్టి భగవంతుని అలా వేడుకోవాలి, వాడుకోవడం కాదు.
వేడుకోవాలి.
వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. చాలామంది నీచులు వాడుకొందామా.
ఇది పాట మార్చేసారు మనసులో, మనసులో మార్చారు, బయటకు పాడరు మళ్ళా.
స్వామివారి సొమ్ము తిని బాగుపడతావా నువ్వు? ఆ వరదలు వచ్చినాయి, వానలు వచ్చినాయి, కోవిడ్లు వచ్చినాయి, డేవిడ్లు వచ్చారు, అవి రావా నువ్వు చేసే అక్రమాలకి? కాబట్టి అంతా ఆయింది అని గుర్తుపెట్టుకుని వినయంతో ఉంటే భగవంతుడు నీకేం ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో అన్నీ ఇస్తాడు. అదేందా?
ఇస్తాడు, వస్తాడు, ఇస్తాడు.
అయ్యా నాన్న, ధ్రువుడికి వచ్చిన వాడు దృఢత్వం ఉంటే నీకు రాడు. సరే మొత్తానికి నాకేం వద్దు, ఈ గాజు పెంకు లాంటి కోరికలు వద్దు, నువ్వు చాలు అన్నాడు. అంటే లేదు నాయన, నువ్వు వెళ్ళు, ఈ భూమండలం మొత్తం పరిపాలించు 30,000 సంవత్సరాలు.
ఓ
ఆ తర్వాత నువ్వు వైకుంఠాన్ని పోలిన ఒక లోకం నీ కోసం నేను సృష్టిస్తాను. నువ్వు శాశ్వతంగా ఈ జగత్తంతా ప్రళయంలో మునిగిపోయినా నువ్వు అందులోనే ఉండొచ్చు, నీ పేరు మీద ఉంటుంది.
ఓహ్!
దాని పేరు ధ్రువమండలం.
హ్మ్.
ఇప్పుడు కూడా సాయంత్రం సూర్యుడు వెళ్ళిపోయాక చంద్రుడు వచ్చే ముందు ఒక నక్షత్రం బాగా మెరుస్తూ కనబడుతుంది, పోల్ స్టార్ అంటారు.
హ్మ్. ఓహ్!
అదే ధ్రువ నక్షత్రం.
ఓహ్! ధ్రువ నక్షత్రం.
ఈ రోజుకు మనం మాట్లాడుతున్నాం, ఎప్పటి ధ్రువుడు నాయన,
అవును.
అలా కదా జీవించాలి. ఆ తల్లి కదా గొప్ప తల్లి. సరే, మొత్తానికి ఈయన పరిపాలించాడు. మధ్యలో చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి. వాళ్ళ తమ్ముడు చనిపోయాడు, యక్షులు వచ్చారు, గొడవ గోష్ఠి. ఫైనల్గా వెళ్ళిపోతున్నాడు, వెళ్ళాలి, వెళ్ళే రోజు వచ్చింది. విమానం వచ్చింది వైకుంఠం నుంచి. ఈ విమానంలో వెళ్ళాలి. ఈ విమానంలో వెళ్ళే దానికి ఈ విమానం ఎక్కాలిగా. ఎక్కుదామంటే ఇంకొంచెం పుట్టుగా ఉన్నాడు. స్టూల్ ఉంటే బాగుండు అనుకున్నాడు. ఆ టైంలో మృత్యుదేవత వచ్చింది. మృత్యు దేనికి వస్తుంది?
హ్మ్.
తీసుకెళ్ళిపోవడానికి. ఈయన అన్నాడు, మంచి టైంకి వచ్చావు, ఆ తలకాయ అక్కడ పెట్టాడు.
హ్మ్.
ఆ తలకాయ మృత్యోమూర్ధపదం, ఆవిడ తలకాయ మీద కాలెట్టి ఎక్కేశాడు.
ఓహ్!
ఇది కదా జయించాలంటే కదా.
అవును గదా!
అంతేగాని ఎక్కడో కుక్కను కొట్టినట్టు కొడితే చచ్చిపోయి శవాన్ని నమ్ముకో, అది కాదు కదా. సో కాబట్టి అలా ధ్రువుడు మరణాన్ని అలా తొక్కి, అంటే తొక్కి విమానం ఎక్కి వైకుంఠ లోకానికి వెళ్తున్నాడు.
హ్మ్.
వెళ్తుంటే కొంచెం డల్గా ఉన్నాడు. అదేంటే డల్గా ఉన్నారు, వైకుంఠం వెళ్తుంటే ఆనందంగా ఉండాలి కదా అన్నారు నలుగురు విష్ణు దూతలు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన అన్నాడు, అసలు నాకు ఈ గొప్ప స్థితి కలగడానికి కారణం మా అమ్మ కదా, మా అమ్మ అన్నాడు.
హ్మ్.
సరే మీరు కంగారు పడకండి, అలా చూడండి, మీకంటే ముందు ఇంకో విమానం వెళ్తుంది అని చెప్పాడు.
హ్మ్. అవును.
అది సక్సెస్ఫుల్ సన్ అంటే.
ఓహ్!
నా దృష్టిలో సక్సెస్ఫుల్ సన్ అంటే ఈ ధ్రువుడు, శంకరాచార్యులు వారు.
ఆ!
మరి ఇంతగా శంకరాచార్యులు వారిని వాళ్ళ అమ్మగారు అడిగారు
వాళ్ళ అమ్మకి మోక్షం ఇప్పించు. కృష్ణుడి దర్శనం ఇప్పించు. అవు.
కదా మరి.
అవును.
సో కాబట్టి అలా జీవించాలి నాన్న, చిన్న జీవితం. వీళ్ళతో ఏం చెప్దాం అనుకున్నా అంటే, ఒరే ఈ మొక్క చెప్పేసి దిగిపోదాం. ఇప్పుడు మామూలుగా మీరు తమో గుణానికి కింగ్స్ కదా, ఏం చెప్పాను అంటే ఏంట్రా,
తమోగుణం. నిద్ర,
ఏం చెప్పారు అంటుంటారు కదా.
నిద్ర ఆలస్యం.
అది తమ్ము. అది అది తమ్ము.
అదిగో చూడండి మళ్ళీ జ్ఞానం, నిద్రాలస్యం.
ఆ!
అది భగవద్గీతలో కృష్ణుడు గడ్డి పెట్టాడు 17వ అధ్యాయంలో, నిద్రాలస్య ప్రమాదవి అని.
హ్మ్.
ఏం చెప్పారు? ఓ రెండు పనులు చెప్పాను, రెండోది చేయడు, మొదటిది సగం చేస్తారు. ఇది తమో గుణం. మీరు గమనించండి నాన్న, మంగళహారతి అయ్యాక జపం చేస్తే జై రై రై అని ఎంత బాగా వెళ్ళిపోతుందో. ఇది కోరమండల ఎక్స్ప్రెస్.
హ్మ్.
అదే నువ్వు ఏ 10, 11 దాటాక అదే
ఇగ రాదు. హుహు.
ట్రాఫిక్లో వెళ్ళినట్టు వెళ్తుంది.
ఆ?
ట్రాఫిక్లో.
నేను రాను, నేను రాను, traffic jam.
Traffic jam Jam అయిపోయింది.
Traffic jam.
అది రాత్రి 10కి చేసామనుకో ఇంకా అది నత్త,
ఇప్పుడు ఇక మన హ్మ్.
అది చెత్త నత్త. కాబట్టి మంగళహారతి అంటే మంగళం అంటే ఏమిటి? మంగళం అంటే శుభం కదా.
శుభం కదా!
అందువల్ల మంగళహారతికి నిద్ర లేకపోయినా వచ్చాం.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? శుభం జరుగుతుంది. అందుకని మీరు పొద్దున్న కోపం వచ్చింది దాని మీద. అసలు పొద్దున్న వస్తున్నాము 4:15 ఆ టైము. వీడు ఓ మాల జపం చేసి పెద్ద బిజీగా రోడ్లు చూస్తున్నాడు.
లేదు, బిల్డింగ్‌లు ఎప్పుడు చూడనట్టుండు.
ఆ బిల్డింగ్ ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇలా చూస్తున్నా.
హ్మ్.
నాకు అసలు ఆ టైంలో ఎవడన్నా వేస్ట్ చేస్తాడా?
మహానగరం కదా!
బ్రాహ్మీ ముహూర్తం లేవడం రేరా, లేచాక మళ్ళీ అలా రోడ్లు చూసేది. సంపాదించుకోవాలి. Be selfish. ఏంటి నేను వెళ్తే ఏం చెప్తాను తెలుసా?
Be selfish.
ఒరే నాకేం చేయకపోయినా, దేవుడికి ఏం చేయకపోయినా, దేశానికి ఏం చేయ, మీకన్నా చేసుకోండి రా.
మీది మీరు చేసుకో. హ్మ్. మీ పని మీరు చేసుకోండి. అంతే.
ఇప్పుడు ఛాన్స్ దొరికింది, 9కి పడుకో, పొద్దున్లే.
అంతే.
అంతేగాని మీరు వస్తారని గురుగారు మెలికలు తిరుగుతారు.
ఎందుకంటే ఏం పని?
12 ఏం పని పాటలేంలే, పొద్దున్న 8ంటికి లేచేకి.
హ్మ్.
అందుకని మీకు సెల్ఫిష్ ఉండాలి. అలా బేవస్గా ఈ అని చెప్పి గడపడం కాదు. అది మాకేం దిక్కు లేక టైం లేక సస్తుంటే నానా.
హ్మ్.
అందుకని బీ సెల్ఫిష్. సెల్ఫిష్ అంటే ఏంటి? బాగా చదువుకోవడం. ఇప్పుడు పొద్దున్న మంగళహారతిలో ఏం దండం పెట్టుకుంటాను నేను? నా సింగిల్ దండం ఏంటి తెలుసా? భగవంతుడా, జగన్నాథ స్వామి, రాధగోపినాథ, నేను బాగా చదువుకునేటట్టు, బాగా వినేటట్టు, బాగా రాసేటట్టు, బాగా పాడేటట్టు నన్ను బ్లెస్ చేయి. ఇంతే.
ఇంకేం చదువు పాడేటట్టంటే పరమాత్మ సంకీర్తన పాడొచ్చు. అందంగా పాడితే, మధురంగా పాడితే అందరూ ఆనందిస్తారు. ఆత్మానందం పొందుతారు. అదొక్కటే నాకు నచ్చింది. ఇంకా చదువు చదువు అంటే ఇంకేం చదువుతాం, అయిపోయింది జీవితం.
అసలు ఎంత ఉంది చదివేది, ఎంత మనకేం తెలుసు అని తెలుసు అని ఎప్పుడు అనుకోకూడదు.
హ్మ్.
పెద్ద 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 గొప్పోళ్ళు ఏం చెప్పారు? నాకు ఇవన్నీ చదివాక ఏమర్థమైందంటే అని చెప్పడం.
హ్మ్. ఆయన్ని హ్మ్.
ఐన్స్టీన్ అంటూ చెప్పాడు. ఏది భగవద్గీత భాగవతం అలాంటివి చదివాక ఏం చెప్పాడంటే, నేను ఇంకేం చదవలేదని నాకు అర్థమైంది అన్నాడు.
అంతే మరి.
అర్థమైందా? కాబట్టి మన జీవితం చిన్నది, అది భారతదేశంలో పుట్టాం, హిందూగా జన్మించి మనం మోక్ష సాధన కోసం పఠనం, దాన్ని స్వాధ్యాయం అంటారు కృష్ణుడు. స్వాధ్యాయం తప ఉచ్యతే అంటాడు. అందుకని చదివితే ఏముంది, మనస్సు అందులో ఉంటుంది. రెండు పనులు చేయగలవా చదివేటప్పుడు?
చదవలేదు.
తలక్కర పెట్టి చదవాలి కదా.
హ్మ్.
అందుకని రోజు ఇప్పుడు మేము వెళ్తాం కదా, వెళ్ళాక దేవుడి తెరతీసి హోమం చేస్తాం. ఆ హోమం దగ్గర పుస్తకాలు పెట్టుకుని చదువుతాం, పురాణాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, ఆత్మసాక్షాత్కారం.
హుహు.
అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవడైనా ఈ భూమి మీద బాగుపడాలంటే చెవులు వాడాలి, రెండోది కళ్ళు వాడాలి. కళ్ళు ఏమో చదవడానికి, చెవులు ఏమో వినడానికి.
విననీకి.
ఇంక చెడిపోడు.
ఇంకా చెడిపోడు. మాట్లాడితే కథం గోవింద అయిపోయింది.
ఈ రెండు అది మంగళం అది.
అదే మంగళం.
అందుకని అందుకే మౌనం చేసేది.
అప్పుడు అయిపోయింది. అంతే.
ఇప్పుడు నేను ఎందుకు మౌనం వదిలేను? నువ్వు డౌట్ అడిగావు, అందుకని శరణాగతి, నీకు ఉపకారం జరగాలి అందుకని.
ఉమ్.
లేకపోతే ఎందుకు మాట్లాడతాను పొద్దున్నే తెల్లారి ఏడవకుండా? నానా వెళ్తావు నాన్న?
ఓ నారాయణ నారాయణ నారాయణ.
నానా చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ హరే
హరే హరే
హరే హరే
హరే
హరే రామ
హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి.
జై.
జై.
మరి ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు సికింద్రాబాద్ వెళ్ళే లోపల, లేదా మీ బాస్ ఇంటికి వెళ్ళే లోపల ఖాళీయే కదా, ఆ టైంలో సెల్లలో శ్రీ భాష్యం అని కొట్టు, నేను సంతకం పెడతా.
ఉమ్, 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 ఉమ్,
వారి యొక్క ప్రవచనాలు విని ఈ భూమండలంలో ఎవ్వడూ చెడిపోడు, వాడు ఉద్ధరింపబడతాడు, నేను సంతకం పెడతా, గ్యారంటీ ఇస్తా.
ఉమ్, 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 ఉమ్.
కొట్టావా శ్రీభాష్యం?
శ్రీభాష్యం
చూపించు.
ఇది.
వచ్చారా?
రామానుజుల వారా?
వచ్చారు వీరు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు.
వీరా?
సౌండ్ పెట్టు.
ఆంజనేయ స్వామి సీతా దర్శనానికి లంకకు వెళ్ళి అన్వేషించి దర్శించిన తరువాత.
అర్థమైందిగా?
ఉమ్,
అలా వింటూ ఉండంతే. ఆయన భాగవతం చెప్పారు, రామాయణం చెప్పారు, భగవద్గీత చెప్పారు.
ఉమ్,
అలా వింటూ నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎవరు లేరు కారులో, ఎవరైనా ఉంటే వాళ్ళకి అభ్యంతరం అవుతే వాళ్ళకు కూడా వినిపించు.
ఉమ్,
మహాత్ములు ఇదిగో ఎలా చెప్తారు తెలుసా? ఇదిగో స్పూన్ ఫీడింగ్, ఏ స్పూన్తో పిల్లలకు తినిపించినట్టు.
ఉమ్. అవు
అంత ఎంత గొప్ప ఆయన.
అవును అవును అవును.
చాగంటి గారు చెప్తారు, ఎంత గొప్ప ఆయన వారు. ఆ హార్ట్ అటాక్ వచ్చి కారులో హాస్పిటల్కి వెళ్ళే టైంలో కూడా ఎవరో వస్తే బాగున్నారా అని పలకరిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్మ్.
ఏంటి ఈయనకే బాగోలేదు.
అవును. అచ్చా, ఆయన ఈయనేనా? చెప్తుంటే విన్నా.
అందుకని అటువంటి మహాత్ములు పుట్టిన నేలలో పుట్టాము నాన్న.
ఉమ్.
అందుకని you should become great devotee, not become great గొర్రె. Not you, I'm saying.
గొర్రెలం కాదు మనం. మనం గొర్రెలమే కాదు, గొర్రెలతో గొర్రెలతో సావాసం చేసేవాళ్ళు గొర్రెల గుంపలు కొలుస్తారు.
అంటే గొర్రెలా ఫీల్ అయ్యే వాళ్ళకి చెప్తున్నా. అందుకని మహాత్ములు పుట్టిన నేల మీద పుట్టి మనం దురాత్ములు కాకూడదు కదా నాన్న.
ఉమ్.
కానీ వాళ్ళు వారసులు మనం. వాళ్ళు ఎంతో గొప్పగా భగవంతుని ఆరాధించినటువంటి వారు, ఎంతో విద్వత్తు వినయం కలిగిన వాళ్ళు. అందుకని వింటూ ఉండు అంతే, ఇంకా నిన్ను చెడగొట్టేదే లేదు భూమి మీద.
ఇక జరగొట్టరు, అయిపోయింది.
అదే నీకు ఫెన్సింగ్, అదే నీకు కవచం.
ఫినిషింగ్ అయిపోయింది. ఉమ్, ఉమ్.
శ్రీల ప్రభుపాదకి,
జై.
జై జై జై.
శ్రీ భాష్యం అప్పలాచార్య స్వామికి జై శ్రీరామ్. స్వస్తి.